Hello guys, welcome back to my channel. ఈరోజు ఒక చక్కనైన హారతి పాటతో మీ ముందుకు వచ్చానండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అంబ అంబ జగదంబ హారతి గుణవే మాయమ్మ, అఖిల జగాలకు అమ్మవు నీవే, మా ఇంట్లో నువ్వు ఉండమ్మా. అంబ అంబ జగదంబ హారతి గుణవే మాయమ్మ, అఖిల జగాలకు అమ్మవు నీవే, మా ఇంట్లో నువ్వు ఉండమ్మా. గంగాధరుని ప్రియ సతివి గౌరీదేవి మాయమ్మ, పూజలందుకొని పసుపు కుంకుమలు ఇవ్వమ్మ, పూజలందుకొని పసుపు కుంకుమలు ఇవ్వమ్మ.
మా పూజ.
అంబ అంబ జగదంబ హారతి గుణవే మాయమ్మ, అఖిల జగాలకు అమ్మవు నీవే, మా ఇంట్లో నువ్వు ఉండమ్మా, మా ఇంట్లో నువ్వు ఉండమ్మా. పతిత పావని పాప విమోచని పార్వతీదేవి మాయమ్మ, పరమ కృపాకరి శంభుని రాణి నీ చల్లని చూపు మాకిమ్ము. పతిత పావని పాప విమోచని పార్వతీదేవి మాయమ్మ, పరమ కృపాకరి శంభుని రాణి నీ చల్లని చూపు మాకిమ్ము. అంబా అంబా జగదంబ హారతి గుణవే మాయమ్మ, అఖిల జగాలకు అమ్మవు నీవే, మా ఇంట్లో నువ్వు ఉండమ్మ. అంబా అంబా జగదంబ హారతి గుణవే మాయమ్మ, అఖిల జగాలకు అమ్మవు నీవే, మా ఇంట్లో నువ్వు ఉండమ్మ, మా ఇంట్లో నువ్వు ఉండమ్మ, మా ఇంట్లో నువ్వు ఉండమ్మ, మా ఇంట్లో నువ్వు ఉండమ్మ. నా పాటల్ని వింటున్నారు కానీ లైక్ చేయట్లేదండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. కొంచెం లైక్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. Thank you. అమ్మదాయ అందరిపై ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.